మన TV6 న్యూస్ కు స్వాగతం. అభివృద్ధి పథకాలు సంక్షేమ ఫలాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందుతాయని ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ అన్నారు. వివరాల్లోకి వెళితే 30వ తేదీ మంగళవారం రాత్రి సత్తుపల్లి మండలం కాకర్లపల్లి గ్రామంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కార్యకర్తల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మే 13వ తేదీ జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డిని సత్తుపల్లి నియోజకవర్గం నుండి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలను కోరారు. ఇప్పుడు ఆ వివరాలు వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం.
కలిసికట్టుగా పనిచేసి కాకరపల్లిలో లాస్ట్ టైం మనం ఎంత కష్టపడి ఎంత పనిచేశారో నాకు తెలిసిందే. నిజంగా 800 ఓట్లు అంటే కాకరపల్లి రావడం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో ఒక పల్లెటూరులో అన్ని ఓట్లు రావడం అనేది చాలా అరుదు. అలాంటి ఘనత మీరు మండలంలో ఫస్ట్లో ఉన్నందుకు మీ అందరికి కూడా అభినందనలు. మళ్ళీ ఒకసారి నేను ఏ గ్రామం వెళ్ళినా సరే, ఇప్పుడు ఏరియాలో చెప్పారు, వాళ్ళు వెళ్తే మేము కాకరపల్లి కంటే ఈసారి ఎక్కువ తెచ్చుకుంటామని చెప్పారు. అలాగే గంగారం వెళ్తే వాళ్ళు కూడా అదే చెప్పారు. అలా కాకుండా మళ్ళీ కాకరపల్లి గ్రామంలోనే అత్యధిక ఓట్లు రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎందుకంటే మా సర్పంచ్ కాబట్టి ఆ కోపం నాకు ఉంటుంది. సరే, మనం ఏదైతే మనం చూస్తున్నాం లాస్ట్ ఎలక్షన్లో మనకి ఎంత ఇబ్బందులు పడ్డారు. ఓకే, ఇప్పుడు ధన ప్రభావం ఉంది, కుల ప్రభావం ఉంది, రాజకీయ అధికార ప్రభావం అన్నీ కూడా పనిచేసినా సరే అందరూ ఒకతాటి మీదకి వచ్చి మన విజయంలో పాలు పంచుకున్నందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈసారి ఆ ధన రాజకీయం లేదు, కుల రాజకీయం, అధికార దాహం అసలే లేదు. అధికారం కూడా మనం చూస్తున్నాగా పరిణామాలు ఎలా జరుగుతున్నాయని మన అధికారం అనేది ఎవరికీ శాశ్వతం కాదు, అవునా? ప్రత్యక్షంగా మన ఊర్లోనే మనం చూస్తూనే ఉన్నాం, కనపడకుండా దాక్కునే పరిస్థితిలో ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మన గ్రామం నుంచి వినిపించేది ఏంటంటే, అంటే మనకు తెలవకుండా వేరే వాళ్ళ జాయిన్ అవుతారు, వేరే వాళ్ళు జాయిన్ అయి వస్తారని కూడా అది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఏ విషయమైనా సరే, చేయాలన్నా సరే ఎమ్మెల్యే గారే ఫైనల్. అంటే తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళినా, అటు శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వెళ్ళినా, బట్టి గారి దగ్గరికి వెళ్ళినా మళ్ళీ ఆ బాలు ఎమ్మెల్యే గారి దగ్గరికి రావాల్సిందే. ఒకవేళ మీరేదో దొంగతనం వెళ్ళి హైదరాబాద్లో చేరి అటు చేసినా కూడా వాళ్ళు పట్టించుకునే పరిస్థితి మనకు అవసరం లేదు. వాళ్ళు దేంట్లో కూడా ఇన్వాల్వ్ చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక్కటే మళ్ళీ చెప్పేది, అందరూ చెప్పారు రామచంద్ర రెడ్డి గారు, మన రఘురామరెడ్డి గారి గురించి మళ్ళీ నేను చెప్పాల్సిన పని లేదు. అందరూ కూడా వాట్సాప్లో ఆయన గురించి చూసే ఉంటారు, చదివే ఉంటారు. కాబట్టి కాకపోతే రాబోయే కాలంలో మనం ఏదైతే మనకి 20,000 మేయర్కి ఇచ్చారో దాన్ని అధిష్టానం కూడా మనకి 40,000 నుంచి 50,000 టార్గెట్ ఇచ్చింది, అవి మనం తీసుకురావాలని చెప్పి. ఎందుకంటే అది ఆ టార్గెట్ కనుక మనం పూర్తి చేస్తే రాబోయే కాలంలో మనం ఎక్కువ నిధులు తెచ్చుకోవడానికి, మనం డిమాండ్ చేయడానికి ఒక ఆస్కారం ఉంటుంది. అలాగే ఎమ్మెల్యే గారికి కూడా మంచి పేరు తెచ్చినట్టు ఉంటుందని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి అభ్యర్థిస్తున్నా. ఈసారి ఖచ్చితంగా 1000 నుంచి 1500 ఓట్ల మధ్యలో రావాలని చెప్పి మీ అందరికి కూడా చేస్తున్నా.